Hi friends, Ravindra tyre Jagtial. మన దగ్గర స్కూటీ టైర్లు మినిమం 10 బ్రాండ్స్ అందుబాటులో ఉన్నాయి. మన దగ్గర 10 బ్రాండ్లు, ఒక్కొక్క బ్రాండ్లో కూడా మినిమం నాలుగు నుంచి వెళ్ళి ఆరు మోడల్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇది మిచిలిన్ టైరు. మిచిలిన్ టైర్లో ఇది ఫ్రంట్ బ్యాక్ ఎటైనా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక మోడలు, ఇది కూడా మిచిలినే. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ ఎటైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రాల్కో కంపెనీ టైరు, ఇది కూడా ఓన్లీ బ్యాక్ టైర్. ఇది ఓన్లీ బ్యాక్ వేసుకోవచ్చు, ఇది ఫ్రంట్కి వేసుకోరాదు. కూడా రాల్కోనే. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ ఎటైనా వేసుకోవచ్చు. ఇది కూడా రాల్కోనే, ఇది ఓన్లీ బ్యాక్ వేసుకోవచ్చు. ఇది కూడా రాల్కోనే, ఇది ఓన్లీ బ్యాకే. అంటే కొంతమంది ఫ్రంట్ కూడా వేసుకుంటారు యూత్ పిల్లలు. ఇది కూడా రాల్కోనే, ఇది కూడా ఓన్లీ బ్యాక్ వేసుకోవచ్చు. ఇది రాల్కో, ఫ్రంట్ బ్యాక్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా రాల్కో, ఇది కూడా 2 ఇన్ 1, అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కలు వేసుకోవచ్చు. ఇది డన్లాప్, ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కలు. ఇది China tyre, China without guarantee, చాలా రేట్ చాలా తక్కువ ఉంటుంది ఇది. ఇది ఓన్లీ బ్యాక్, ఇందులో ఫ్రంట్ కూడా ఉంది. ఇది టీవీఎస్, ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా టీవీఎస్, ఇది ఓన్లీ బ్యాకే. ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది. ఇది జేకే, ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ వేసుకోవచ్చు జేకే. ఇది కూడా జేకే, ఇది ఓన్లీ బ్యాకే ఉంటుంది. గ్రిప్ చాలా బాగుంటుంది ఇది కూడా మోడల్. ఇది సియట్, ఇది ఓన్లీ బ్యాక్. ఇది సియట్ టైర్, ఇది ఫ్రంట్ బ్యాక్. ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది. ఇది ఎంఆర్ఎఫ్, ఇది 2 ఇన్ 1, ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఎంఆర్ఎఫ్, ఇది కూడా.